క్రీస్తు ప్రభువునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఆగమన కాలంతో మనము మరో నూతన దైవార్చన సంవత్సరాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. మనందరికీ తెలిసిన విధంగా ఆగమన కాలంలో మనము ప్రభు రాక కొరకు ఎదురు చూస్తూ ఉంటాం. అలాగే ప్రభు రాక కొరకు మనము సిద్ధపడాలి అని తల్లి శ్రీసభ మనల్ని కోరుతుంది. ఆగమన కాలము యేసు రాక కోసం ఎదురు చూసేటటువంటి కాలం, ఆయన రాక కొరకు సిద్ధపడేటటువంటి కాలం. మన జీవితంలో యేసుక్రీస్తు ప్రభు ద్వారా దేవుని యొక్క వాగ్దానాలు పరిపూర్ణమయ్యేటటువంటి కాలం. అలాగే యేసు ప్రభువు మన హృదయాలలో జన్మించేటటువంటి కాలం, మన జీవితాలను పునరుద్ధరించుకునేటటువంటి కాలం. అందుకే ఆగమన కాలము చాలా ప్రత్యేకం. ఆగమనము అనగా ఎదురు చూడటం. మన అనుదిన జీవితంలో మనం ప్రేమించే వారి కోసం, మనం ఇష్టపడే వారి కోసం ఎంతో ఆతురతతో ఎదురు చూస్తూ ఉంటాం. వారి కొరకు మన సమయాన్ని కేటాయిస్తూ ఉంటాం. ఆగమనం సంతోషముతో కూడుకున్నటువంటి కాలం, ప్రేమతో ఎదురుచూసేటటువంటి కాలం. అయితే ఈ ఆగమన కాలంలో మనం ఎవరి కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం? ఎవరి కొరకు ప్రేమతో సంతోషంతో మనం ఎదురు చూడాలి? ప్రియ సహోదరి సహోదరులారా, ఆగమన కాలంలో మనం యేసు ప్రభు కొరకు ఆతురతతో, ప్రేమతో, సిద్ధపాటుతో మనం ఎదురు చూడాలి. ఈ విధంగా దేవుడు మన కోసం మానవుడై ఈ లోకమున జన్మించినటువంటి ఆ గొప్ప రక్షణ ఘట్టాన్ని మనము సిద్ధపాటుతో ఎదురు చూడాలి. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు యొక్క ఆగమనము మనము మూడు విధాలుగా స్మరించుకుంటాం. ఒకటి, గతంలోకి చూస్తూ రెండు వేల సంవత్సరములకు పైగా క్రితము చరిత్రలో జరిగిన యేసు జన్మమును స్మరించుకుంటాం. రెండవదిగా ప్రస్తుతము మన అనుదిన జీవితంలో ప్రభు యొక్క ఆగమనమును స్మరించుకుంటాం. ప్రభువును మనము వాక్యములో, దివ్య సంస్కారాలలో, ముఖ్యంగా దివ్య బలి పూజలో ప్రభు యొక్క ఆగమనమును మన అనుదిన జీవితంలో స్మరించుకుంటూ ఉంటాం. ఇక మూడవదిగా భవిష్యత్తులోనికి చూస్తూ ప్రభు తన మహిమలో అంత్యకాలమున వచ్చుటను మనం స్మరించుకుంటాం.
ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు రాకడలో, ప్రభు ఆగమనంలో వాగ్దానం, ప్రేమ, సంసిద్ధత, జాగరూకత, ఆత్మ పరిశీలన, ప్రార్థన, కొత్త ఆరంభం మరియు పరిపూర్ణత అనేటటువంటి గొప్ప అంశాలు ఉన్నాయి. వీటినే మనము ఆగమన కాలం అంతా కూడా ధ్యానిస్తూ మన ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుచుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఇక ఈనాటి పఠనాల గురించి ధ్యానించినట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి యొక్క మూడు విధాల స్మరణను ధ్యానించమని, ప్రభు రాకకు సంసిద్ధపడమని ఈనాటి మూడు పఠనాలు కూడా మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనాన్ని మనం ఇర్మియా గ్రంథము ముప్పై మూడో అధ్యాయము పద్నాలుగో వచనము నుండి పదహారో వచనం వరకు మనం చదువుకుంటున్నాం. ఇర్మియా ప్రవక్త శిథిలమైన అభద్రతలోనున్న ఇజ్రాయేలు మరియు యూదాకు తన ప్రవచనాన్ని బోధిస్తూ ఉన్నాడు. ఇలాంటి పరిస్థితి, ఈ దుర్బల పరిస్థితి ఇజ్రాయేలు ప్రజలకు రావడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే, హృదయ పరివర్తన చెందుడు, దేవుని వైపు మరలుడు అన్నటువంటి ప్రవక్తల పిలుపును, దేవుని పిలుపును వారు పెడచెవిన పెట్టి ఉండటం. దేవుణ్ణి వారు నిర్లక్ష్యం చేసి వారికి ఉన్నటువంటి వనరుల మీద, వారికి ఉన్నటువంటి శక్తి పైన, అలాగే ఇతర దేశాలతో కూటమి ఏర్పాటు చేసుకోవటంలో వారి యొక్క భద్రతను వారు చూసుకున్నారు. యావే పట్ల అవిశ్వాసాన్ని వారు ప్రదర్శించారు. ప్రభుపై విశ్వాసాన్ని కోల్పోయారు. దీని కారణంగా క్రీస్తు పూర్వము ఆరవ శతాబ్దంలో బబులోనియా యెరూషలేమును విధ్వంసం చేసి, ఆక్రమణ చేసి అనేక మందిని ప్రవాసంలోనికి తీసుకువెళ్ళింది. అందుకే వారికి ఈ దుర్బల పరిస్థితి. ఈ సమయంలో ఇర్మియా నీతి ధర్మముతో పాలించు దావీదు వంశస్థుడు దేవుని మెస్సయ్య కొరకు ఒక గొప్ప ఆశతో ఎదురుచూస్తూ ఉన్నాడు. ఇదే విషయాన్ని ప్రజలకి కూడా తెలియజేస్తూ ఉన్నాడు. ఒక పక్క ఇర్మియా ప్రవక్త వారి వినాశనాన్ని వారిస్తూనే, మరొక పక్క వారి ఉజ్వల భవిష్యత్తును ప్రవక్త తెలియజేస్తూ ఉన్నాడు. భవిష్యత్తులో వారికి మంచి రోజులు వస్తాయని తెలియజేస్తున్నాడు. ఈ విశ్వాసానికి, నమ్మకానికి ముఖ్య కారణం ఏమిటంటే, దేవుడు తాను చేసిన వాగ్దానాలకు ఎప్పుడు కూడా విశ్వసనీయంగా ఉంటాడు అని. అందుకే పద్నాలుగు వచనంలో ప్రభువు ఇట్లంటూ ఉన్నాడు, నేను ఇజ్రాయేలు యూదా ప్రజలకు చేసిన ప్రమాణమును నిలబెట్టుకొను రోజులు వచ్చుచున్నవి అని. ఈ పలుకులు నిజముగా దేవుని యొక్క హామీని, దయను, ప్రేమను, మంచితనాన్ని వెల్లడి చేస్తూ ఉన్నాయి. ప్రజలు పాపము చేసి దబ్బర దేవులను విశ్వసించి నిజదేవుడైన యావేను మరచి పాపము కట్టుకున్నను తను చేసిన వాగ్దానము మూలముగా వారికి మంచి రోజులు వస్తాయి అని ప్రభువు వెల్లడి చేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, పరిస్థితులు దుర్బలముగా అనిపించినప్పటికీ, ప్రజలు అవిశ్వాసంలో ఉన్నప్పటికీ వాగ్దానాలు నెరవేర్చడంలో దేవుని విశ్వసనీయతను ఈ వాక్యము నొక్కి చెబుతుంది. మనందరికీ తెలిసిన విధంగా దేవుడు అబ్రహాముతో వాగ్దానం చేశాడు. ఆదికాండము ఇరవై రెండో అధ్యాయము పదిహేడో వచనం మరియు ఇరవై ఆరో అధ్యాయము నాలుగో వచనం, నిన్నెక్కువగా దీవింతును, ఆకాశమునందలి నక్షత్రముల వలె సముద్ర తీరమునందలి ఇసుక రేణువుల వలె లెక్క కందనంతగా నీ సంతతిని విస్తరిల్లజేయుదును అని దేవుడు అబ్రహాముతో వాగ్దానం చేశాడు. అలాగే శత్రువులను జయించి, ఇజ్రాయేలు ప్రజల యొక్క శత్రువులను జయించి వారి ద్వారా సకల జాతి జనులకు దేవుని యొక్క ఆశీర్వాదాలు కురిపిస్తాడు అని కూడా దేవుడు వాగ్దానం చేయటం జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, అలాగే దేవుడు దావీదుతో చేసినటువంటి వాగ్దానాన్ని కూడా యిర్మీయా ప్రవక్త గుర్తుకు చేస్తూ ఉన్నాడు. అందుకే ప్రవక్త ముప్పై మూడో అధ్యాయం పదిహేను వచనంలో ఈ విధంగా అంటున్నాడు, ఆ రోజులలో ఆ కాలమున దావీదు రాజు వంశము నుండి నీతిగల కొమ్మను చిగురింపచేయుదును అని. రానున్న మెస్సియా గురించి ఇరవై మూడో అధ్యాయము ఐదో వచనం నుండి ఎనిమిదో వచనంలో ఇదే విషయాన్ని యిర్మీయా ప్రవక్త చక్కగా వివరించడం జరిగింది. రెండవ సాముయేలు ఏడో అధ్యాయము పన్నెండో వచనం నుండి పదహారో వచనంలో దేవుడు దావీదుతో చేసిన ఒడంబడిక నెరవేర్పును ఈ ప్రవచనం సూచిస్తోంది. అలాగే ప్రవచనంలో కొమ్మ దావీదు వంశస్థుడిని సూచిస్తుంది. భవిష్యత్తులో ఒక నీతిగల రాజు వస్తాడని, ఆయన ద్వారా దేశమంతటా నీతి, ధర్మము, భద్రత నెలకొనునని, ప్రభువు మనకు రక్షణముగా పిలువబడునని యిర్మీయా ప్రవక్త తెలియజేస్తూ ఉన్నాడు. ఈ విధంగా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రవాసములో బానిసత్వములో ఉన్నటువంటి ఇజ్రాయేలు ప్రజలకు నిజంగా ఈ వాగ్దానము ఎంతో ఊరటను కలిగించింది. వారిలో నూతన ఆశను చిగురింపచేసింది.
ఈ దేవుని వాగ్దానం, ప్రవక్త ప్రవచనం యేసు ప్రభు ఈ లోకంలోనికి రావటంతో నెరవేరింది. యేసు దావీదు వంశస్థుడు అని మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో చదువుతున్నాం. యేసు ప్రభువు దేవుని యొక్క వాగ్దాన పరిపూర్ణం. పాత నిబంధనలో దేవుడు చేసినటువంటి ప్రతి ఒక్క వాగ్దానము యేసు ప్రభువులో పరిపూర్ణముగా నెరవేరాయన్నది మన విశ్వాసం. మరి ప్రియ సహోదరి సహోదరులారా, మొదటి ఆగమన ఆదివారమున మొదటి పఠనాన్ని ధ్యానిస్తూ ఉండగా ఈ మొదటి పఠనాన్ని నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు ఏమిటంటే, మనము ఎప్పుడు కూడా దేవుని చిత్తం ప్రకారము జీవిస్తూ నీతి కొరకు పాటుపడుతూ క్రీస్తు ప్రభువును పరిపూర్ణముగా సంపూర్ణముగా అనుసరించాలి. దేవుని యొక్క వాగ్దానాల పట్ల మనం విశ్వాసము కలిగి ఉండాలి. ముఖ్యముగా కష్ట సమయంలో కూడా దేవుడు మనల్ని విడువడని, తన వాగ్దానాలను, ముఖ్యంగా తన రక్షణ ప్రణాళికను కొనసాగిస్తూ ఉంటాడని, పరిపూర్ణం చేస్తూ ఉంటాడు అని ఒక గొప్ప ఆశతో, నమ్మకంతో మన కష్ట సమయంలో కూడా, ఇబ్బందుల సమయం సమయంలో కూడా మనం జీవించాలి అన్నదే మొదటి పఠనం యొక్క సారాంశం. ఇక ఈనాటి రెండవ పఠనాన్ని మనము పునీత పౌలు గారు తెస్సలోనియ ప్రజలకు రాసిన మొదటి లేఖ మూడో అధ్యాయము పన్నెండో వచనం నుండి నాలుగో అధ్యాయము రెండో వచనం వరకు మనం విని ఉన్నాం. అక్కడ పౌలు గారు ఈ విధముగా అంటున్నారు, మన ప్రభువగు యేసు ఆయన పరిశుద్ధులతో కలిసి వచ్చినప్పుడు అని అంటున్నాడు. ఈ విధంగా పౌలు ప్రభు యొక్క రెండవ రాకడ గురించి తెలియజేస్తూ ఉన్నాడు. తెలియజేస్తూ ఆ ప్రభు రాక కోసం మనము ఎలా సిద్ధపడాలో కూడా ఒక మంచి సలహాను మనకి ఇస్తున్నాడు. ప్రభు రాకడ ఏ విధముగా ఉంటుందంటే అది ఎంతో వైభవముగా మహామహిమతో ఉంటుంది. ప్రభువును మన అనుదిన జీవితంలో ఇప్పుడు ఇక్కడే స్వీకరించాలి అని పౌలు గారు తెలియజేస్తున్నారు. ఈ విధంగా ప్రభువు అనుచరులమైనటువంటి మనం బెత్లెహేములో జరిగిన ప్రభు రాకడను, జన్మను గుర్తించి మనకు తెలియని భవిష్యత్తులో రాబోయే ప్రభు రాక కొరకు సిద్ధపడాలి. దీని నిమిత్తమై పౌలు గారు ఏం చెబుతూ ఉన్నారు అంటే, మనం ఏ విధంగా సిద్ధపడాలి అంటే మనము పవిత్రమైనటువంటి జీవితాలను జీవించాలి. ప్రభు వచ్చినప్పుడు మనం ఒకరినొకరు ప్రేమిస్తూ జీవించాలి, ప్రేమగా ఉండాలి. మన ప్రేమ మన వారిపై మాత్రమే కాక మన విరోధులపై, శత్రువులపై, ఈ లోకంలో ఉన్నటువంటి సమస్త మానవాళిని మనము ప్రేమించాలి అని ప్రభు తెలియజేస్తూ ఉన్నారు.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధంగా మనము పవిత్రముగా జీవిస్తూ, నిష్కలంకముగా జీవిస్తూ ప్రభు యొక్క రాక కోసం మనం జీవించాలి. దేవుని సహవాసంలో ఉంటూ క్రీస్తు వలె మనము మారాలి. మనము నిండైన విశ్వాసంతో జీవించినప్పుడే ఈ సంసిద్ధత అనేది సాధ్యమవుతుంది. కాబట్టి రెండో పఠనం నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు ఏమిటంటే, పౌలు గారు చెబుతూ ఉన్నట్లు దేవుణ్ణి సంతోషపెట్టు విధముగా మనము జీవిస్తూ ప్రభు యొక్క రాకడ కోసం మనం సిద్ధపడాలి. పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవించాలి, ప్రేమ కలిగి జీవించాలి. ఇక ఈనాటి సువిశేష పఠనాన్ని మనం ధ్యానించినట్లయితే లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఐదో వచనం నుండి ఇరవై ఎనిమిదో వచనం వరకు మరియు ముప్పై నాలుగో వచనం నుండి ముప్పై ఆరో వచనం వరకు మనం ఆలకించి ఉన్నాం. ఈ పఠనంలో ప్రభువు లోకాంత్యము గురించి, ప్రభువు రాకడ గురించి బోధిస్తూ ఉన్నాడు. ప్రభువు యెరూషలేములో తన చివరి రోజులలో పలికినటువంటి మాటలు, ప్రభు యొక్క పలుకులు ఆయన పునరాగమునకై మనం ఎలా సిద్ధపడాలో తెలియజేస్తూ ఉంది. జరగబోయే సంఘటనలు ప్రభు రాకడ దగ్గరగా ఉన్నదని సూచిస్తూ ఉన్నాయి. పాతవి గతించి కొత్తవి ఏర్పాటు చేయబడును అని ఈ సంఘటనలు మనకి సూచిస్తూ ఉన్నాయి. మానవాళి జీవితంలో దేవుని జోక్యమును ఈ పఠనం మనకు సూచిస్తుంది. ఇవన్నీ సంభవించినప్పుడు మీ రక్షణ కాలము ఆసన్నమైనది అని మనం చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు యొక్క రాకడ ఆ దినము ఆకస్మికముగా ఉచ్చువలే వచ్చి పడును అని వాక్యంలో చదువుతున్నాం. కాబట్టి మనము అప్రమత్తులమై ఉండాలి. ఎల్లప్పుడూ జాగరూకులై ప్రార్థన చేయాలి. భయంతో కాకుండా ఆశతో, అప్రమత్తముతో మరియు ప్రార్థనతో జీవించమని ప్రభు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. క్రీస్తు రెండవ రాకడ కోసం మనం సిద్ధంగా ఉండాలి అని ఈ సువిశేష పఠనం మనకి తెలియజేస్తుంది. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, అప్రమత్తంగా ఎలా జీవించాలో కూడా ఈనాటి సువిశేష పఠనం మనకు తేట తెల్లంగా తెలియజేస్తుంది. తుచ్చ విషయాసక్తితోనూ త్రాగుడుతోనూ మందమతులు కాక అప్రమత్తులై ఉండుడు, ప్రపంచపు వ్యామోహములలో చిక్కుకోవద్దు అని ప్రభు హెచ్చరిస్తూ ఉన్నారు. లోక వ్యాపకాల మాయలో పడకుండా అప్రమత్తంగా ఉండాలి అని ప్రభు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. మన జీవితంలో దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి అని తెలియజేస్తూ ఉన్నారు. ప్రార్థనలో నిమగ్నమవుతూ మన మనస్సును స్వచ్ఛంగా ఉంచుకోవటానికి ప్రయత్నం చేయాలి. ప్రార్థన ద్వారా దేవునితో సంబంధాన్ని బలపరుచుకోవాలి. ప్రార్థన ద్వారా మన విశ్వాసం బలపడుతుంది మరియు దేవుని ఆలోచనలకు మన హృదయాలు అందుబాటులో ఉంటాయి. మన రోజువారీ జీవితం దేవుని చిత్తానికి అనుగుణంగా ఉండాలి. ఈ ఆగమన కాలంలో మన జీవితంలో ఏ విషయంలోనైనా అప్రమత్తంగా ఉండమని మరియు ప్రార్థనతో నడవమని ప్రభు మనల్ని పిలుస్తూ ఉన్నారు. యేసు మేల్కొని ఉండమని పలుమార్లు హెచ్చరించాడు.
మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై నాలుగో వచనంలో ఈ విధంగా చదువుతూ ఉన్నాం. ఏ సమయాన మన ప్రభువు వచ్చునో తెలియదు కనుక మీరు సిద్ధంగా ఉండండి అని. ఇది మనలను శ్రద్ధగా జీవించటానికి ప్రేరేపిస్తుంది. ఈ విధముగా యేసు ప్రభు యొక్క రెండవ రాకడ కోసం మనం ఆత్మీయంగా, శారీరకముగా మరియు భావోద్వేగంగా సిద్ధమవ్వాలి. క్రీస్తు రాకడకు సిద్ధంగా ఉండటం అంటే ప్రేమ, క్షమ మరియు న్యాయముతో జీవించటమే. మనుష్య కుమారుడు శక్తితోనూ మహామహిమతోనూ ఆకాశమున మేఘారూఢుడై వచ్చుటను వారు చూచెదరు అని చదువుతున్నాం. ఈ లోకంలో మన జీవితం ఒక ప్రయాణమని, ఈ భూలోకం మనం చివరి గమ్యం కాదని గుర్తుకు చేస్తుంది. యేసు ప్రభువు మన చివరి గమ్యం, మన నిరీక్షణ. కాబట్టి ప్రభు రెండవ రాకడ గురించి ధ్యానిస్తూ మనము అప్రమత్తులమై జాగరూకులై సంసిద్ధపడదాం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు రాకడ అంటే అది దేవుని తీర్పు, తీర్పు దినము. కనుక మనం మారు మనసు పొందాలని, సేవా జీవితాన్ని గడపాలని ఈనాటి పఠనాలు మనకి బోధిస్తూ ఉన్నాయి. లూకా సువార్తలో అంత్యదినము అనగా దేవుని చిత్తము పరిపూర్తి అగుట అని అర్థం. అందుకే ఆ దినమును ప్రభు దినముగా పిలుస్తూ ఉన్నాం. కాబట్టి లోకాశలకు గురి కాకుండా ప్రభు రాక కొరకు మంచి మనస్సుతో, పరిపూర్ణ హృదయంతో ఎదురుచూస్తూ ఆయనను మన జీవితంలోనికి, మన హృదయాలలోనికి, మన కుటుంబాలలోనికి, మన సంఘాలలోనికి ఆహ్వానించుదాం. ఈ ఆగమన కాలము పరిపూర్ణముగా మనము జీవించాలి అని ఆశిస్తూ దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.